నా ప్రియమైన దేశవాసులారా, సంస్కృతం అనగానే మన మనసులోనూ మస్తిష్కంలోనూ మెదిలేవి మన ధర్మ గ్రంథాలు, వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, శాస్త్రాలు, ప్రాచీన జ్ఞాన విజ్ఞానం, ఆధ్యాత్మికత మరియు దర్శనం. కానీ ఒకప్పుడు వీటన్నిటితో పాటు సంస్కృతం సంభాషణ భాషగా కూడా ఉండేది. ఆ యుగంలో అధ్యయనం మరియు పరిశోధన సంస్కృతంలోనే జరిగేవి. నాటక ప్రదర్శనలు కూడా సంస్కృతంలోనే జరిగేవి. కానీ దురదృష్టవశాత్తు బానిసత్వ కాలంలోనూ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా సంస్కృతం నిరంతరం నిర్లక్ష్యానికి గురైంది. ఈ కారణంగా యువతరంలో సంస్కృతం పట్ల ఆకర్షణ కూడా తగ్గుతూ వచ్చింది. కానీ మిత్రులారా, ఇప్పుడు కాలం మారుతోంది. అందుకే సంస్కృతం కాలం కూడా మారుతోంది. సంస్కృతి మరియు సోషల్ మీడియా సంస్కృతానికి కొత్త ప్రాణవాయువును అందించాయి. ఈ రోజుల్లో చాలామంది యువకులు సంస్కృతం విషయంలో చాలా ఆసక్తికరమైన పనులు చేస్తున్నారు. మీరు సోషల్ మీడియాలోకి వెళ్తే మీకు అలాంటి అనేక రీల్స్ కనిపిస్తాయి. అక్కడ చాలామంది యువకులు సంస్కృతంలోనూ సంస్కృతం గురించి మాట్లాడటం కనిపిస్తుంది. చాలామంది తమ సోషల్ మీడియా ఛానల్ ద్వారా సంస్కృతాన్ని కూడా నేర్పిస్తున్నారు. అలాంటి ఒక యువ కంటెంట్ క్రియేటర్ సోదరుడు ఎస్ సాలుంకే. ఎస్ ప్రత్యేకత ఏమిటంటే అతను కంటెంట్ క్రియేటర్ మరియు క్రికెటర్ కూడా. అతడు సంస్కృతంలో మాట్లాడుతూ క్రికెట్ ఆడిన అతని రీల్ని ప్రజలు చాలా ఇష్టపడ్డారు. మీరు కూడా వినండి.
पश्यतु अहं कथं क्रीडामि।
देवराजसेव्यमान पावनाङ्घ्रिपङ्कजम् ज्ञानयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरम्।
प्रातः नूतनं कन्दुकं गृह्णातु।
नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरम्।
इमं कन्दुकं सावधानेन पश्य, चषटकाय ताडय।
काशिकापुराधिनाथ कालभैरवं भजे। कालभैरवं भजे।
మిత్రులారా, కమల మరియు జాహ్నవి ఈ ఇద్దరు అక్కచెల్లెళ్ళ కూడా అద్భుతంగా చేశారు. ఈ ఇద్దరు అక్కచెల్లెళ్ళు ఆధ్యాత్మికత, తత్వశాస్త్రము మరియు సంగీతంపై కంటెంట్ను తయారు చేస్తారు. ఇన్స్టాగ్రామ్లో మరో యువకుడి ఛానల్ సంస్కృత ఛాత్రోహం ఈ ఛానల్ను నడుపుతున్న యువమిత్రుడు సంస్కృతం యొక్క సమాచారాన్ని అందించడమే కాకుండా అతను సంస్కృతంలో హాస్య వీడియోలను కూడా తయారు చేస్తాడు. యువకులు సంస్కృతంలోని ఈ వీడియోలను కూడా చాలా ఇష్టపడతారు. మీలో చాలా మంది మిత్రులు సమస్తి వీడియోలను కూడా చూసి ఉంటారు. సమస్తిసని సంస్కృతంలో తన పాటలను విభిన్న రీతులలో ప్రదర్శిస్తుంది. మరో యువకుడు భావేష్ భీమ్నాథాని. భావేష్ సంస్కృత శ్లోకాలు, ఆధ్యాత్మిక తత్వశాస్త్రం మరియు సిద్ధాంతాల గురించి మాట్లాడతారు. మిత్రులారా, భాష ఏ నాగరికతకైనా దాని విలువలకు, సంప్రదాయాలకు వాహకంగా ఉంటుంది. సంస్కృతం ఈ కర్తవ్యాన్ని వేల సంవత్సరాలుగా నిర్వర్తించింది. ఇప్పుడు సంస్కృతం కోసం కూడా కొంతమంది యువకులు తమ కర్తవ్య నిర్వహణ చేయడం ఆనందంగా ఉంది.